హలో అండి, welcome back to Radha Ramaneeyam. కాకరకాయ ఫ్రై. చాలామంది కాకరకాయ ఇష్టపడరు, చేదు ఉంటుందని. చిన్నపిల్లలే కాదు పెద్ద పిల్లలు కూడా కష్టంగా తింటారు. ఇలా ఒకసారి చేసి పెట్టండి, తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. కాకరకాయలు 5, వీటిని కొంచెం పీల్ చేసుకొని ఇలా చిన్నగా ముక్కలు చేసుకొని పెట్టుకోవాలి. వీటిని ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి అందులో ఈ ముక్కలు వేసి కడగాలి, శుభ్రంగా కడుక్కోవాలి. దానివల్ల కొంచెం చేదు తగ్గుతుంది కాకరకాయ. షుగర్ పేషెంట్లు అయితే అసలు ఇలా కడగని కూడా అవసరం లేదు. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక 8, ఉల్లిపాయ పెద్దది సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ఎక్కువ వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసి మరోసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ ఎక్కువ గోల్డెన్ కలర్ రానవసరం లేదు, లైట్గా మగ్గితే సరిపోతుంది. ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాకరకాయను చాలా రకాలుగా వండుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా వాటర్లో వేసాం కదా, ఉప్పు పసుపు ఉన్న వాటర్లో, అందులోంచి ముక్కలన్నీ వాటర్ పిండేసుకొని ఇందులో వేసుకోవాలి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఉద్యోగాలు చేసే వాళ్ళైతే మనం ముందు రోజే కట్ చేసి పెట్టుకుంటే పొద్దున ఈజీ అవుతుంది. ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కొంచెం మగ్గుతుంది కాకరకాయ ముక్క. మరో 2-3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఉప్పు కారం వేయాలి. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా సాల్ట్, 1.5 టీ స్పూన్ కారం. కాకరకాయలో కొంచెం కారం ఎక్కువే పడుతుంది. 2 టీ స్పూన్ల నువ్వుల పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి. ఆ క్లిప్ మిస్ అయిందండి, వేసి కలుపుకోవాలి. జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. మరో 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఆల్మోస్ట్ ఉడికింది. చివర్లో షుగర్ వేసుకోవాలి. నేను 1 టీ స్పూన్ షుగర్ వేసాను, మీరు కావాలంటే ఇంకాస్త కూడా వేసుకోవచ్చు. ఈ కర్రీకి మాత్రం షుగర్ లాస్ట్లో వేసుకోవాలి. షుగర్ వేసి మరొక నిమిషం పాటు ఉడకనివ్వాలి. అంతేనండి, కాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. చివరిగా మనం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మీకు నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.